ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలైంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం మేము ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే అసెంబ్లీలోనే మహిళలకు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం ఏదైతే కార్యక్రమం ఉందో అది వెంటనే అమలు చేయాలి. మన ఆడబిడ్డలకు లేట్ అయితే అన్యాయం జరిగిందనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ ప్రమాణ స్వీకారం తీసుకోవడంతోనే వెంటనే అరగంటలోనే మహాలక్ష్మి పథకం కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇదే విధంగా మహిళలకు న్యాయం జరగాలని చాలా మంది మహిళలు మహిళా మనులు వచ్చేసి ఇక్కడ రాజుల కొత్తపల్లి కావచ్చు, చెట్ల ముప్పారం నుంచి ఇంతకుముందు ఐదు సంవత్సరాల క్రితం మాకు బస్సు నడిచింది, ఇప్పుడు నడవట్లేదు సార్ అనగానే దాన్ని రిటర్న్ ప్రారంభించాలనే లక్ష్యంతోనే నేను ఆర్ఎం వరంగల్ గారితో అలా అదేవిధంగా డిపో మేనేజర్ మహబూబాద్ గారితో మాట్లాడడం జరిగింది. కొత్త బస్సులు రావడానికి కొంచెం టైం పడుతుందని తెలిసినా కూడా వారిని రిక్వెస్ట్ చేయడంతో ఒక బస్సును ఇంతకు ముందు లాగానే ఇక్కడ నడిపించాలి. ఎందుకంటే ఆలేరు నుంచి మనకు రాజుల కొత్తపల్లి చెట్ల ముప్పారం నుంచి మనకు నెల్లికుదురు వరకు పెడితే బాగుంటుందని చెప్పేసి ఒక ప్రతిపాదన పెట్టాం. కాకపోతే ఉన్న బస్సుల్లోనే ఒకటి అడ్జస్ట్ చేసి మనకు ఆలేరు నుంచి నెల్లికుదురు నెల్లికుదురు వరకు కాకుండా రాజుల కొత్తపల్లి వరకునే ఇక్కడే హాల్ట్ అయ్యే విధంగా మేము చేస్తామని చెప్పడం జరిగింది. చాలా మంచి పరిణామం.
చెప్పండి సార్, కాన్స్టిట్యున్సీలో అనేక గ్రామాల్లో బస్సు
కొత్త ముప్పారం గ్రామం పెద్ద గ్రామాలు, వీళ్ళకు మహిళా మనులకు తీవ్ర ఇబ్బందులు జరుగుతున్నాయి. ఈ బస్సు ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది. అదే విధంగా గూడూరు మండలంలో కూడా ఒక రెండు మూడు రూట్లు బస్సు సౌకర్యం కలగాలని అక్కడ కూడా స్టార్ట్ చేశాం. అదే విధంగా మహబూబాద్ మండలంలో కూడా వేమ్నూరు గ్రామం నుంచి మనకు మన అలాగే గూడూరుకి వెళ్ళే కార్యక్రమాన్ని కూడా స్టార్ట్ చేశాం. గూడూరులో కూడా నక్కబండ నుంచి మట్టెవాడ నుంచి గూడూరుకి వెళ్ళే కార్యక్రమం అధికంగా గిరిజనులు ఉండే ప్రాంతం, అక్కడ గిరిజన మహిళలకు కూడా న్యాయం జరగాలని చెప్పేసి నేను ప్రతి ఒక్క రూట్లలో ప్రతి బస్సును నడిపే విధంగా, అదే విధంగా ఇక్కడ మహిళా మనులు చాలా ఆతృతతో ఉత్సాహంతో వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే న్యాయం జరుగుతుందని చెప్పేసి మహిళలు ఏకపక్షంగా అందరూ నాకు ఓట్లేసి గెలిపించారు. అందుకే నాకు యాభై ఒక్క పైచిలుకు మెజార్టీ వచ్చింది. మహిళలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే ఉన్న బస్సుల్లోనే సర్దుకుంటూ ఇప్పుడు ఉన్నటువంటి ఈ రోజు చాలా బృహత్తమైన కార్యక్రమం ఆలేరు గ్రామం నుండి చెట్ల ముప్పారం నుంచి రాజుల కొత్తపల్లి వరకు ఇక్కడ నైట్ హాల్ట్ బస్సు కార్యక్రమం స్టార్ట్ చేయడం చాలా ఆనందంగా ఉన్నాం.
సార్, ఆర్టీసీ శాఖకు ఇది బస్సు సర్వీస్, నూతన బస్ సర్వీస్ లేకుండా వీళ్ళు ఇబ్బందిలో ఈ బస్ సర్వీస్ అందించారు కదా, ఆర్టీసీ శాఖకు మీరు చెప్పాల్సిందేంటి సార్?
ఆర్టీసీ శాఖకు ఒకటే చెప్తా ఉన్నా, మనకు కొత్తగా ఇంకొక పది పన్నెండు బస్సులు వస్తాయి. అలాగే ప్రభుత్వం నుంచి కూడా నిర్దిష్టమైన హామీలు రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారి వద్ద నుండి కూడా నిర్దిష్టమైన హామీలు తీసుకున్నాం. మనకు పది నుంచి పన్నెండు బస్సులు తొందరలోనే వస్తాయని చెప్పడం జరిగింది. కాకపోతే ఇప్పుడున్నటువంటి బస్సులను ఇప్పుడున్నటువంటి బస్సులను అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఎక్కడైతే పెద్ద గ్రామాలు ఉన్నాయో గ్రామాలను టచ్ చేసుకుంటూ మనకు ప్రతి ఒక్క కార్యకర్తకు న్యాయం జరిగే విధంగా మహిళా మనులకు ఇబ్బంది కలగకుండా ఈ బస్సు సౌకర్యం స్టార్ట్ చేయాలని చెప్పేసి వాళ్ళకి వాళ్ళకి
బస్సు సర్వీస్ ఆగకుండా ప్రజలకు సేవ చేయడమే లక్ష్యంగా.
సేవ చేయడమే లక్ష్యంగా మేము ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరుగుతుంది.
Thank you sir, thank you.